హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఏం చేస్తున్నానంటే పచ్చి చింతాకుతో చిన్న అంటే పచ్చాకులు ఉంటాయి కదా చిన్నవి, ఇవి వేసైతే కర్రీ చేస్తున్నాను. ఎట్లా చేస్తానో మీ అందరికైతే చూపిస్తాను. మనమైతే ఫస్ట్ చింతాకుని పచ్చి ఈ విధంగా అయితే బాగా నలుపుకోవాలన్నమాట. ఈ చింతాకుని అంటే ఏమన్నా పుల్లలు ఉంటే తీసేసేయాలి. ఇట్లా పుల్లలు వస్తాయి కదా, ఇట్లా తీసేసుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట చేపలు. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే ఉప్పు, కారము, పసుపు, చింతాకు అవన్నీ ముందుగానే దీంట్లో కలిపి పెట్టేసుకోవాలి. పసుపు, కారం కారం అంటే మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్లు వేసాను. కూడా ఇందులో చింతాకు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. చింతాకు తక్కువ ఉంటే మనము నిమ్మ చింతపండు నానేసుకొని కొంచెం వేసుకోవచ్చు. నాకు ఈ చింతాకు సరిపోతుంది, అందువల్ల అయితే నేను చింతపండు పులుసు అయితే వేయను. కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలపాలన్నమాట దాన్ని. ఇందులోనే కొన్ని వాటర్ వేసుకుందాం. ఎక్కువ వేయకూడదు, కొన్నే వేసుకోవాలి వాటర్ కూడా. చూడండి, కొన్ని వాటర్ వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం తిరగమాత పెట్టుకుందాం దీనికి. నేను ఇప్పుడు ఆ చిన్న చేపలు చింతాకు అయితే ఆ కర్రీకి అయితే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూను కంటే కొంచెం తక్కువ మెంతులు తీసుకున్నాను. దీన్ని అయితే వేయించి పొడి చేసుకోవాలి మనము. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు అయితే ఫ్రై అయిపోయాయి. దీనికి పక్కన ఒక కూరగాయలో తీసి పెట్టేసుకుందాం. అదే కడాయిలో కర్రీకి నేను ఆల్రెడీ టమోటాలు, ఎర్రగడ్డ, ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను పెద్దది, నాలుగు టమోటాలు తీసుకున్నా. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం మనము ఆ కర్రీకి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫిష్ కర్రీ అంటేనే అసలు. సో ఒక నాలుగు టీ స్పూన్లు అట్లా తీసుకో ఉంటాను నేను. నూనె వేడెక్కిన తర్వాత అయితే ఒక టీ స్పూన్ ఆవాలు, అందులోనే కరివేపాకు. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేసేసుకుందాం.
కర్రీ అయితే చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే ఈ కర్రీ చాలా ఇష్టము, కానీ నేను అంతగా ఇష్టపడను, తనకి చాలా ఇష్టం అనమాట. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. కర్రీని ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. రెండు విధాలుగా చేస్తారంట. అంటే ఇట్లాగా ఆనియన్స్ టమోటాలు వేయించి తిరగమాత పెట్టుకొని ఇట్లా చేస్తారు. ఇంకొంతమంది ఏంటంటే నేను కలిపి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే టమోటాలు ఎర్రగడ్డలు అన్నీ వేసేసి కూడా దాన్ని పొయ్యి మీద పెట్టేసి కుక్ చేసేస్తారంట. దానికంటే ఇట్లా చేస్తే బాగుంటుంది కర్రీ. మా అమ్మమ్మ మా అమ్మమ్మ అయితే ఇట్లాంటి కర్రీస్ చాలా బాగా చేస్తుంది. మా అమ్మమ్మ చేసే కర్రీస్ అయితే నాకు చాలా ఇష్టము చిన్న చేపల్లో. ఎర్రగడ్డ అయితే వేగిపోయింది. ఇప్పుడు అందులోనే టమోటాలు వేసేసుకుందాం. ఏంటంటే ఆల్రెడీ దాంట్లో అన్నీ వేసేసుకో ఉన్నాం కదా, ఉప్పు కారము. దీంట్లో కొంచెం ఇది తొందరగా వేగడానికి ఒక్క రూంత కొంచెం వేసుకోండి ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకుంటాను నేను లైట్గా. టమోటా బాగా వాడాలి. కలబెట్టేసి ఇంకా నేను మూత పెట్టేస్తా. టమోటా బాగా మగ్గేదాకైతే మూత పెట్టించుకొని ఉడికించుకుందాం మనం. ఈ లోపలైతే మనం ఇందాక ఇవి వేయించుకున్నాం కదా, ఇవి దంచేసుకునే లోపల అదైతే మనకి టమోటాలు వాడిపోతాయి. మధ్యలో మనం ఒకసారి మూత తీసి చూడాలి టమోటా ఉడికిందా లేదా అని. ఈ లోపలైతే నేనైతే దీన్ని పొడి చేసేసాను. టమోటాలు ఆల్మోస్ట్ అయితే వేగిపోయాయి. ఇట్లా అయితే దీన్ని మనం ఇట్లాగా మ్యాష్ చేస్తున్నట్టుగా కలపాలి టమోటాలను. ఇప్పుడు ఏంటంటే మనం ఇందులో ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, చేపలు చేపలు చింతాకు అది, ఇప్పుడు దాన్ని దీంట్లో వేసేద్దాం. దబర్లోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా దీంట్లోనే పోసేసుకోవాలి.
మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువ పోయకూడదు. వాటర్ ఎక్కువ పోస్తే ఏంటంటే మళ్ళీ నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, కర్రీ కూడా అంత టేస్ట్ ఉండదు అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం అవన్నీ సరిపోయా లేదో చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే అన్నీ సరిపోయాయి. సో దీన్ని ఒక కాసేపు మూత పెట్టి ఉడికించుకొని లాస్ట్లో పొడి వేసేసుకున్నామంటే ఈ కర్రీ అయిపోతుంది అనమాట. కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. మనమైతే అంటే చేపలు వేసేసిన తర్వాత ఎక్కువ గెంట వేసి అయితే కలిపెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ అవి మొదలే చిన్న చేపలు ఇంకా మొత్తంగా అయిపోతాయి అన్నమాట, ఇరిగిపోతాయి చేపలు కూడా. ఇప్పుడు మనం అందులోనే ఒక స్పూన్ ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడి అనేది చల్లాలి. ఈ పొడి చల్లిన తర్వాత అయితే కర్రీ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చల్లేసిన తర్వాత ఇట్లా కలబెట్టుకోవాలి. మరీ ఎక్కువ కలిపేయకుండా ఇట్లా ఇట్లా కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక త్రీ మినిట్స్ అట్లా వండిచ్చేస్తే అయిపోతుంది అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చిన్ని చేపల chinta chiguru curry చాలా బాగుంటుంది. ఇదైతే మా మా అమ్మమ్మ రెసిపీ, మా అమ్మమ్మని అడిగైతే చేశాను. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో చూసారు కదా నేను ఈరోజు ఆఫ్టర్నూన్ ఏం చేశాను. మీరు కూడా అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇది ఈ రోజుటి కంటే రేపటికైతే ఇంకా బాగుంటుంది. సో ఈ బ్లాగ్ అయితే ఇంతేను. మీరు ఎవరికైనా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.